నిజంగా సంగారెడ్డి కార్యకర్తల గురించి ఎంత చెప్పినా తక్కువే. మీరు అద్భుతంగా కష్టపడి టీం వర్క్ చేసి రాష్ట్రమంతా కూడా కొంత ఇబ్బంది ఉన్నా కూడా సంగారెడ్డి కార్యకర్తలు, సంగారెడ్డి నాయకులు బరిగీసి గెలిపించి చూపిస్తామన్నా అన్నారు. గెలిపించి చూపించిన మీ అందరికీ నేను శిరస్సు వంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా మీరు గొప్పవాళ్ళు. ప్రభాకరన్ ఆరోగ్యం దెబ్బతిన్నా, రెండు నెలలు ఆసుపత్రిలో ఉన్నా, ప్రచారంలో అంత చురుకుగా ఆరోగ్యరీత్యా పాల్గొనలేకపోయినా ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త తానే అభ్యర్థిని అనుకొని మీరు కొట్లాడిండ్రు. మీరే ఒక సర్పంచ్కి నిలబడితే ఎట్లుంటుందో, ఒక కౌన్సిలర్గా నిలబడితే ఎట్లుంటుందో, ఒక ఎంపీటీసీగా మీరు నిలబడితే ఎట్లా పనిచేస్తారో అంత ఉత్సాహంగా పనిచేసినటువంటి మా కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు నేను ప్రతి ఒక్కరికి నా రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. నేను మీకు మాట ఇచ్చిన ఎమ్మెల్యే ఎన్నికలే కాదు, భవిష్యత్తులో సర్పంచ్ ఎన్నికల్లో, ఎంపీటీసీ ఎన్నికల్లో, కౌన్సిలర్ ఎన్నికల్లో కూడా నేను మీకు అండగా నిలబడతా అని చెప్పిన తప్పకుండా మీకోసం కూడా నిలబడుతుంది పార్టీ అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నా. చాలా సంతోషం. మన జిల్లాలో పదికి పది గెలవాలనుకున్నాం. ఒక నారాయణ ఖేడ్ దగ్గర దగ్గరికి వచ్చి ఐదు వేలతో పోయింది. వాస్తవానికి గెలిచి ఓడినాం. కొద్దిగా మనం దగ్గరికి వచ్చి మిస్ అయిపోయినాం, ఓవర్ కాన్ఫిడెన్స్లో పోయినాం. మెదక్ కూడా పెద్ద మెజార్టీ ఏం కాదు, తొమ్మిది పది వేలు దగ్గర దగ్గరికి వచ్చి మనం నారాయణ ఖేడ్, మెదక్ స్థానాలు కోల్పోయినాం. బట్ స్టిల్ మంచిగా చక్కగా ఈ జిల్లా పర్ఫామ్ చేసింది. రాబోయే రోజుల్లో కూడా అదే టీం వర్క్ చేద్దాం. సరే, దురదృష్టవశాత్తు ప్రభుత్వం ఏర్పడలేదు, మనందరికీ కొంత బాధ ఉంటుంది. కానీ అంత మాత్రాన మనం కుంగిపోవద్దు. ఇప్పుడు ఒక విద్యార్థి ఒక పరీక్ష రాస్తే పరీక్షలో ఫెయిల్ అయినా అని విద్యార్థి కుంగిపోతే మళ్ళీ పరీక్ష పాస్ అవుతాడా? సో అట్లే ఆ విద్యార్థి కష్టపడతాడు, తిరిగి బాగా చదువుకుంటాడు, విజయం సాధిస్తాడు. సో మనం కూడా ప్రభుత్వం రాలేదని కుంగిపోవాల్సిన అవసరం లేదు. రేపు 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 మాపు లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, ఎంపీ ఎన్నికలు కావచ్చు, మనకు పరీక్షలు రాబోతా ఉన్నాయి. తప్పకుండా అందరం పకడ్బందీ వ్యూహంతో గట్టిగా కలిసిమెలిసి పనిచేద్దాం. అద్భుతమైన విజయం సాధించే దిశగా ముందుకు సాగుదామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం.